సమస్యలు విన్నవించుకునేందుకు TDP ప్రధాన కార్యాలయానికి వచ్చిన ప్రజలు, పార్టీ నాయకులు, కార్యకర్తల నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు వినతులు స్వీకరించారు. వారి వద్దకు స్వయంగా వెళ్లి సమస్యలు తెలుసుకున్నారు. కొన్ని సమస్యలకు అక్కడికక్కడే పరిష్కారం చూపారు. మరికొన్నింటిని ఆయా శాఖలకు సిఫారసు చేశారు. సుప్రీంకోర్టు స్టే ఆర్డర్ ఉన్న అధికారులు పట్టించుకోకుండా తమ ఇళ్లు కూలగొట్టారని విజయవాడ జోజినగర్కు చెందిన బాధితులు వాపోయారు. తమకు న్యాయం చేయాలని కోరారు. ఉద్యోగ భద్రత కల్పించాలని, వేతనాలు పెంచాలని, జాతీయ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న జూనియర్ ఇంజనీర్లు, టెక్నికల్ అసిస్టెంట్లు, కంప్యూటర్ ఆపరేటర్ల సంఘాల ప్రతినిధులు కోరారు. మొక్కజొన్న పంట మద్దతు ధరకు కాకుండా దళారులు తక్కువకు కొనుగోలు చేస్తున్నారని నందిగామకు చెందిన రైతులు సమస్య చెప్పుకున్నారు. మార్కెఫెడ్ ద్వారా కొనుగోలు చేయాలని కోరారు. సమస్యలు పరిష్కరించే బాధ్యత తనదని అందరికీ సీఎం హామీ ఇచ్చారు.
Retired nineteen seventy one Indo Pak war పాల్గొని యుద్ధం చేసి జయించి వచ్చిన యుద్ధవీరులో నేను కూడా ఒకడిని. మా మాజీ సైనికుల గురించి కార్పొరేషన్ అనౌన్స్మెంట్ ఇచ్చారు, పది కోట్లు కేటాయించారు, కానీ ఇంకా పదవులు ఇవ్వలేదు. అది అప్లికేషన్ ద్వారా వారి దృష్టిలో పెట్టడం జరిగింది. దాన్ని పరిశీలిస్తాము, తప్పకుండా తొందరలోనే ఇస్తామని ముఖ్యమంత్రి గారు చాలా బాగా స్పందించారు.
ప్రొద్దుటూరు మాజీ కౌన్సిలర్ ఇరవై రెండో వార్డు. నేను వైసీపీ ప్రభుత్వము మా మీద కక్ష సాధింపులు చర్యలు తీసుకొని మా భర్తను ఐదేళ్లు సస్పెన్షన్ చేసింది. మళ్ళీ ఉద్దేశపూర్వకంగా కిడ్నాప్ కేసు పెట్టింది కాక చనిపోయి ఒకటిన్నర సంవత్సరం అయితే కేసులో పేరు కూడా తీనీలే. ఉద్యోగానికి పోతే కేసు పేరు తీసేస్తే చేస్తామంటున్నారు. అందుకు సీఎం సార్ని కలిసినాము, కలెక్టర్కు పంపించి పని చేస్తామండి.
నా పేరు మేడిశెట్టి వెంకటేశ్వరమ్మ. సుధాకర్ అనే సర్వయ్య, వంగూరు వెంకటేశ్వరరావు. మా ఇల్లు పాడేసి ఇట్ట దళ్ళు పడేసి మమ్మల్ని కత్తిరెట్టి నరికితే రెండు సార్లు పోలీస్ స్టేషన్కి ఇచ్చానండి. కలెక్టర్ ఆఫీస్కి నాలుగు సార్లు ఇచ్చానండి. ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా పట్టించుకోలేదండి. మా ఊళ్ళో నాయకులందరికీ చెప్పానండి, ఎవరు పట్టించుకుంటలేదండి. అందుకే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వచ్చానండి. నేను కలిశాను, చేస్తామమ్మా అన్నాడు, న్యాయం చేస్తామమ్మా అన్నాడు. నిమ్మకూరు పక్కన అమరుపూడి అండి, మావు మండలం మాది.
మేము ప్రొద్దుటూరు నుంచి వచ్చినాంనా. మా అత్తగారు చనిపోయినారు. మా ఆడబిడ్డలు మా ఉద్యోగం కోసము అడ్డుపడుతున్నారు. మా భర్త కూడా లేడునా, మాకే ఆధారం లేదు. ఉద్యోగం కోసమని సీఎం గారిని కలిసి వచ్చినాము, చేస్తామన్నారు నా.
నా పేరు సునీత. మేము తిరుపతి నుంచి వచ్చాము. మా బాబు హ్యాండిక్యాప్డ్, నడవలేడు. పెన్షన్ తీసేశారు. దానివల్ల పెన్షన్ కోసం సార్ని కలిసి అర్జీ రాసి ఇచ్చాము. సారు మేము ఖచ్చితంగా చేస్తాము అని చెప్పి అన్నాడు సార్.
నలభై రెండు ప్లాట్లు భవానీపురం బాధితులు అండి. మా ఇల్లును కూల్చేశారు, మా భూములన్నీ స్వాధీనం చేసుకున్నారు. మేము దాని నిమిత్తం చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి న్యాయం కోసమని వచ్చాము. నలభై రెండు కుటుంబాలు కట్టుబట్టలతో ఉన్నామండి. ఆయనకి అర్జీ పెట్టినామండి. ఆయన హామీ ఇచ్చారు మాకు, మా భూములు మాకు తిరిగి ఇప్పిస్తా అన్నారు.